Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు దానియేలు గ్రంథము రెండో అధ్యాయంలో నుంచి మనం ధ్యానం చేద్దాం. దానియేలు యొక్క తన స్నేహితుల యొక్క ప్రార్థన జీవితం, ప్రార్థనకు వారికి జవాబును పొందుకున్న ఈ విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. నెబుకద్నెజరు తన ఏలుబడి చేస్తూ ఉన్నప్పుడు రెండో సంవత్సరంలో ఆయనకు ఒక కల వచ్చింది. ఆ కల ఆయన మరిచిపోయాడు. అంచేత ఆయన ఏం చేశారు అంటే, ఆ దేశంలో ఉన్న శకునగాండ్రను, గారడీ విద్య చేసేవాడిని, మాంత్రికులను, కల్దీలను కూడా పిలిచి వాళ్ళందరికీ ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏమనంటే వాళ్ళందరూ కూడా వచ్చి నిలబడ్డారు. నేను ఒక కలగన్నాను, ఆ కల యొక్క భావాన్ని మీరు నాకు తెలియచేయాలి, అది నాకు నేను దాని విషయంలో చాలా మనోవ్యాకులము పొంది ఉన్నాను అని చెప్పారు. అప్పుడు కల్దీలు సిరియా భాషలో ఆయనతో మాట్లాడారు. అయ్యా రాజు చిరంజీవి అవునుగాక, అయ్యా తమరు దాసులమైన మాకు ఆ కల సెలవేయండి, మేము దానికి భావం చెప్తాము అనేసి అన్నారు. అప్పుడు రాజు, నేను ఆ కల మర్చిపోయాను, కానీ ఆ కలను దాని భావమును మీరు తెలియచేయని ఎడల మీరు తుత్తినీలుగా చేయబడతారు, అంతేకాదు మీ ఇండ్లు పెంటకుప్పగా చేయబడతాయి. అయితే కలను దాని భావను ఒకవేళ మీరు చెప్పినట్లయితే దానములు బహుమానములు మహాఘనతయు కూడా నా సముఖంలో మీకు నేను ఇస్తాను అని చెప్పేసేసి రాజుగారు అన్నారు. అయితే ఈ శకునగాండ్రు, గారడ్య చేసేవాళ్ళు, మరి వాళ్ళందరూ కూడా ఏమని అంటారంటే, మాంత్రికులు వాళ్ళందరూ కలిసి, ఇది ఎలా సాధ్యము, రాజుగారు చెప్పింది చాలా అసాధారణమైన విషయము, కల చెప్తే కల భావం చెప్పగలం కానీ కలను భావను కూడా మనం ఎలా చెప్పగలం, అది మనకు మన వల్ల సాధ్యం కాదు, ఆ దేవదూతలు తప్ప ఇంకెవ్వరూ ఆ విషయాన్ని చెప్పలేరు అనే విషయాన్ని ఈ శకునగాండ్రు, గారడీ విద్య చేసేవాళ్ళు వీళ్ళందరూ కలిసి మాట్లాడుకున్నారు. అయితే రాజు వాళ్ళని మరి చెప్పకపోతే చంపేస్తానని చెప్పారు కాబట్టి అజ్ఞానులందరినీ కూడా వారు పిలిచారు. సో ఆ యొక్క దానియేలు ఆ జ్ఞానులను కూడా వాళ్ళు చంపాలని చూశారు కాబట్టి అది దాని యొక్క భావం తెలియచెప్పనందున వాళ్ళు చంపాలని చూశారు. కాబట్టి అక్కడ రాజు వద్ద నుండి అక్కడ పనిచేస్తున్న దానియేలుకి ఈ విషయం తెలిసింది. ఏమనంటే, జ్ఞానులందరినీ కూడా రాజు చంపాలని చూస్తూ ఉన్నాడు అనేసి విషయం తెలిసినప్పుడు అక్కడ రాజు యొక్క అధిపతి అయిన అర్యోకు దగ్గరికి దానియేలు వెళ్ళి చాలా జ్ఞానయుక్తంగా ఏంటి విషయాలు, ఎందుకు రాజుగారు ఇంత త్వరగా ఈ బుద్ధి ఇది ఎలాంటి మనస్సును కలిగి ఉన్నారు అని అడిగినప్పుడు ఆ యొక్క అధిపతి విషయం అంతా చెప్తాడు. అయితే అప్పుడు దానియేలు రా రాజుగారి దగ్గరికి వెళ్ళి చాలా యుక్తంగా వారితో మాట్లాడి, అయ్యా నాకు కొంచెం సమయం ఇవ్వండి అని బతిమాలాడు అనమాట. అప్పుడు వెంటనే దానియేలు ఆ రాజుగారి దగ్గర ఆ విషయాన్ని మరి సమయాన్ని తీసుకుని వెంటనే తన ఫ్రెండ్స్ దగ్గరకు వచ్చారు. ఆయనకి ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు, హనన్యా, మిషాయేలు, అజర్యా అనే ముగ్గురు స్నేహితులు తనకి ఉన్నారు. వాళ్ళ దగ్గరకు వచ్చి ఏమంటాడంటే, జ్ఞానులతో పాటు మనం చావకుండానట్లుగా మీరు మనం నశించిపోకుండా మరి మనం ఉండాలి అంటే పరలోకముందున్న దేవుని వలన మనం కటాక్షం పొందు నిమిత్తమై దేవుని దగ్గర ప్రార్థన చెయ్యండి, ఆయనను వేడుకోండి. మనము జ్ఞానులు మనం ఉన్నాము, మనము సంహరింపబడకుండా ఉండాలి అంటే దేవుని కటాక్షం మనకు కావాలి. దేవుడు తప్ప కలను కల భావమును చెప్పగలిగిన వారు ఎవరు లేరు కదా. వాళ్ళందరూ జ్ఞానవంతులు అందరూ అంటున్నారు ఇది అసాధారణమైన కార్యము అనేసి. మన దేవుడు అసాధ్యములను సాధ్యపరిచే దేవుడు, కాబట్టి మనం ప్రార్థన చేద్దామని చెప్పినప్పుడు వాళ్ళు చక్కగా ఆ ముగ్గురు ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఆ నలుగురు కలిసి ప్రార్థన చేసి ఉన్నారు. దేవుడు అద్భుతమైన రీతిలో దేవుడు దానియేలుకు దర్శనము చేత ఆ మర్మము దానియేలుకు ఆయన బయలుపరిచారు. కాబట్టి దానియేలు పరలోకముందున్న దేవుణ్ణి ఎంతగానో ఆయన స్తుతించి ఉన్నారంట. దానియేలు దేవునికి పెడుతున్న పేరు ఏంటి అంటే, దేవుడు జ్ఞాన బలములు కలవాడు, యుగములన్నిటను దేవుని నామము స్తుతి నొందును గాక అని చెప్తూ ఉన్నారు. ఆయన యొక్క అనుభవములో నుంచి అక్కడున్న రాజులు, అక్కడున్న ఉన్న జ్ఞానులు, మాంత్రికులు, శకునగాండ్రు, జ్ఞానులు, బబులోన్లో ఉన్న మహామహా జ్ఞానులు అందరూ చెప్పిన మాట ఏంటి అంటే, ఇది ఎవరి వలన కూడా సాధ్యము కాదు, దేవతలు మాత్రమే దీన్ని చేయగలరు, చెప్పగలరు అని వాళ్ళు నిశ్చయించుకున్నారు. అక్కడ అదే ఇంకా వాళ్ళ వల్ల కాదు అని విషయం చెప్పారు. కానీ వీళ్ళేంటి అంటే, యెహోవా దేవుని ఎరిగిన బిడ్డలు చేసిన పనేంటి అంటే, మా దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, మా దేవుడు ఆయన కలను కల భావమును చెప్పగలవాడని వారు దేవుని సన్నిధిలో వారు విజ్ఞాపన చేశారు, ప్రార్థించి ఉన్నారు. అద్భుతమైన రీతిలో జవాబును వారు పొందుకుని ఉన్నారు. ఈ రోజున కష్టం వచ్చినప్పుడు, ప్రాణాపాయ పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఏం చేస్తూ ఉన్నాం? మనం భయపడిపోతూ ఉన్నాం. కానీ వీరైతే దేవుని యొక్క సహాయాన్ని వారు కోరేరు. వారు సంహరింపబడకుండా దేవుడు అక్కడ జరగవలసిన కార్యాన్ని కలను కల భావమును చెప్పుట వలన అక్కడ మంచి కార్యాలు, వాళ్ళకి ఘనతను దేవుడిచ్చి ఉన్నాడు. అక్కడున్న ప్రజలందరూ కూడా షడ్రక్ మేషక్ దానియేలుల దేవుడు గొప్ప దేవుడని వారు గ్రహించి ఉన్నారు. ఈ రోజున మన కష్టాల్లో, మన శ్రమల్లో మనం ఏ విధంగా ఉంటూ ఉన్నాం? మనం భయపడి కృంగిపోతూ ఉన్నామా? దానియేలు ప్రార్థన చేసి ఉన్నాడు. తన స్నేహితులతో కలిసి ప్రార్థన చేసి ఉన్నాడు. అద్భుతమైన జవాబును, ఊహకందని కార్యం, అసాధారణమైన కార్యాన్ని తను చూడగలిగి ఉన్నాడు. దేవుని యొక్క దర్శనం ద్వారా సమస్తాన్ని తాను గ్రహించగలిగి ఉన్నాడు. ఈ రోజున మన జీవితాల్లో మనకెదురవుతున్న పరిస్థితులలో దానియేలు, షడ్రక్ మేషక్ అబేద్నెగోల వలె మనం ప్రార్థించినప్పుడు అసాధారణమైన కార్యాలు, మర్మములను బయలుపరుచు దేవుడు మనకు తోడై ఉన్నాడు అనే సత్యాన్ని గ్రహించుదాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నాయన షడ్రక్ మేషక్ దానియేలు ఏ విధంగా ప్రభువా నాయన మీ దగ్గర నుండి నాయన జవాబును వారు పొంది ఉన్నారు, అట్టి విధంగా ప్రభువా మేము కూడా నాయన మీరు జ్ఞాన బలములు కలవాడని మేము గ్రహించినట్లుగా మా మనోనేత్రాలు తెరవండి, నీ కృపతో నింపండి. యుగ యుగములు మీకు మహిమ కలుగును గాక. Amen. God bless you all. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.